తీసుకొచ్చినటువంటి పార్టీలో తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ఎదుగుదల కోసం మాత్రమే ఆలోచించుంటారు తప్ప నీలాగా అవినీతిపరమైనటువంటి ఆలోచన కానీ, నీలాంటి ఓటుకు నోటు దొంగగా దొరికినటువంటి నీ ఆలోచనలు కానీ ఇతరులకు ఉండాలన్నటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, ఇప్పుడు కూడా అంటా ఉన్నారు. ఇవాళ చాలా మంది కూడా పేపర్లలో వచ్చినది, చాలా మంది కూడా న్యాయ నిపుణులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. దానిలో ఏమున్నది, అవినీతి అనేది ఎక్కడ కనబడతా ఉన్నది? ఈ పైసలు ఈ కార్ రేస్ కోసం అగ్రిమెంట్ చేసుకున్నాము, ఇవి ఇక్కడ నుంచి ఇక్కడికి పోయినా మాకు ముట్టినాయి అని చెప్తున్నారు కదా. మరి ముట్టినాయి అని చెప్పిన తర్వాత ఇంకా పైసలు ఎవరు తీసుకున్నాడు, ఎక్కడ పక్కదారి పట్టినది? కాబట్టి పసలేని కేసు, అవగాహన లేని కేసు. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాము, ఈ చాతగానితనాన్ని, పాలన చేతగాక ఎక్కడ ప్రజలు అడుగుతారు అన్నటువంటి ఉద్దేశంతో కాబట్టి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అనేకమైనటువంటి తప్పుడు విధానాలతోని గద్దె కాలం గడుపుదామన్నటువంటి ఆలోచన విరమించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. మేము 100కు 100% చెప్తా ఉన్నాము, నువ్వు ఇలాగే కొనసాగితే తప్పకుండా ప్రజలు గతంలో తెలంగాణ ఉద్యమాన్ని ఏ ప్రతిఘటన సాధించుకున్నారో మళ్ళీ ఇక్కడ కూడా అనేకమైనటువంటి వాగ్దానాలు, 6 గ్యారంటీలు, 420 హామీలతో నువ్వు వచ్చినావో తప్పకుండా నీకే ఆ ప్రతిఘటన ఎదుర్కొంటావు, నీకు పతన కాక కూడా తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.